అందరికీ నమస్కారం. నేను మీ బీసీ రెడ్డి. దాదాపుగా ఒక పదిహేను రోజుల నుంచి గమనిస్తే తెలుగుదేశం పార్టీ కార్యకర్తల్లో మనం ఊహించిన స్థాయిలో అయితే ఉత్సాహం కనిపించట్లేదు. ఎందుకనేది నాకైతే అర్థం కాక కొంతమంది అయితే మాట్లాడటం జరిగింది. నేను చాలాసార్లు మీకు చెప్పున్నాను, తెలుగుదేశం పార్టీ కార్యకర్తల మైండ్ సెట్ ఎలా ఉంటుందంటే దాదాపుగా అందరి అభిప్రాయం ఒకే విధంగా ఉంటుంది. మనం ఒక పది మందితో మాట్లాడితే తొమ్మిది మంది ఒకే అభిప్రాయాన్ని చెప్తాడు, ఒక్కరు ఏదన్నా అటు ఇటుగా చెప్తే చెప్పుండొచ్చు. నేను ఒక నాలుగైదు రోజుల నుంచి దాదాపుగా ఒక అరవై డెబ్బై మంది ఒక నలభై యాభై నియోజకవర్గాల్లో ఉండేటటువంటి కార్యకర్తలతో మాట్లాడితే వాళ్ళు నాకు చెప్పినటువంటి అంశాలైతే ప్రధానంగా మూడు అంశాలు. ఎందుకు ఇంత నిరుత్సాహంగా ఉన్నారు, నేనైతే ఇలా అనుకోలేదు, ఎన్నికల కోడ్ వచ్చిన క్షణం నుంచే మీరు ఉత్సాహంగా గ్రౌండ్ లెవెల్లో పనిచేస్తారు, సోషల్ మీడియా ప్లాట్ఫామ్ అయితే మీ వివిధ రకాలుగా జనాలను అయితే చైతన్యపరుస్తారు, ఎందుకు ఇలా సైలెంట్గా ఉన్నారు అని అయితే అడిగితే వాళ్ళు ప్రధానంగా మూడు అంశాలు చెప్పారు. వాటిల్లో నెంబర్ వన్, వైకాపా నుంచి వచ్చినటువంటి నాయకులకి టిక్కెట్లు ఇవ్వడం. అయితే ఇక్కడ వాళ్ళు చెప్పినటువంటి ట్విస్ట్ ఏంటంటే, వైకాపా నాయకులకి టిక్కెట్లు ఇచ్చినా మాకేం అభ్యంతరం లేదు. గతంలో చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్పారంటే ఎటువంటి పరిస్థితుల్లో వైకాపా నాయకులను అయితే పార్టీలోకి తీసుకోమని చెప్పాడు. సరే, పార్టీ అవసరాల మేరకు తీసుకున్నా కానీ మాకేం అబ్జెక్షన్ లేదు. కాకపోతే పరిటాల శ్రీరామ్ గారికి, గౌతు శిరీష గారికి టికెట్ ఇవ్వకపోవడం ఏంది? ఇక్కడ మీరు ఆలోచించాల్సిన విషయం కూడా ఉంది. ఇక్కడ nara lokesh గారి తర్వాత తెలుగుదేశం పార్టీ కార్యకర్తల్లో అంతగా అభిమానించే వ్యక్తుల్లో ఒక పది మంది నాయకులు ఉన్నారు. వాళ్ళలో పరిటాల శ్రీరామ్ గారు, గౌతు శిరీష గారు కూడా ఉన్నారు ఆ పది మందిలో. ఇంకా రామ్మోహన్ నాయుడు గారు చాలామంది ఉన్నారులేండి. అయితే ఈ ఇద్దరి టికెట్లు పెండింగ్ పెట్టడం ఏంటి? వైసీపీ నుంచి వచ్చిన నాయకులకేమో ఫస్ట్ లిస్టు రెండో లిస్టులో అనౌన్స్ చేసేయటము, వీళ్ళిద్దరిని వెయిటింగ్లో పెట్టడం ఏంటి అనేది వీళ్ళ క్వశ్చన్. సరే, అర్థం చేసుకోగలిగినటువంటి విషయమే. ఇంకొకటి ఏంటంటే గుమ్మనూరు జయరాం గారిని పార్టీలోకి తీసుకోవటం. nara lokesh గారిని సభ్య సమాజం కూడా హర్షించినటువంటి మాటలు మాట్లాడినటువంటి నా గుమ్మనూరు జయరాం గారిని పార్టీలోకి ఎలా ఆహ్వానిస్తారు? నెక్స్ట్ రెండో అంశం, బీజేపీ పొత్తు. జనసేనతో పొత్తు అనేది దాదాపుగా వీళ్ళు అడ్జస్ట్ అయిపోయారు. కానీ బీజేపీతో పొత్తు అనే విషయంలో మాత్రం ఇప్పటికీ జీర్ణించుకోలేకపోతున్నారు.
వీళ్ళు ఎక్కడంటే పార్టీ కూడా బీజేపీతో పొత్తు ఏ విధంగా పెట్టుకోవాల్సి వచ్చింది, ఏ సందర్భంలో పెట్టుకోవాల్సి వచ్చింది అనేది తెలుగుదేశం పార్టీ కూడా కార్యకర్తలను ఒప్పించడంలో విఫలమైపోయింది. ఎంతసేపటికి ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు వ్యవస్థలను మేనేజ్ చేస్తున్నాడు కాబట్టి మనం బీజేపీతో పొత్తు పెట్టుకోవాల్సి వచ్చిందని వీళ్ళకై వీళ్ళు ఆలోచించుకోవటమే. కానీ తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు గారు కానీ లోకేష్ గారు కానీ వీళ్ళకి అర్థమయ్యే విధంగా జగన్మోహన్ రెడ్డి గారు బీజేపీతో ఎందుకున్నాడు, మనం ఎందుకు ఉండాలి, జగన్మోహన్ రెడ్డి గారు బీజేపీతో ఎందుకున్నాడు, ఆయన కేసుల నుంచి కాపాడుకోవడానికి, కోర్టుకు పోకుండా ఉండడానికి, వాళ్ళ కుటుంబ పరంగా కొన్ని సమస్యలు ఉన్నాయి కాబట్టి అట్నే తప్పించుకోవడానికి కాదు, డిలే చేసుకోవడానికి. మరి ఆయన ఎంతవరకు మేనేజ్ చేస్తున్నాడో ఏంటో అనేది మనకు అనవసరం. మొత్తానికైతే వీళ్ళ దృష్టిలో పడింది బీజేపీ ఈ విధంగా జగన్మోహన్ రెడ్డి గారికి పరోక్షంగా హెల్ప్ చేస్తుంది. రేపు ఎన్నికల్లో అయినా బీజేపీ మనకి అంటే సహాయం చేయకపోయినా పర్వాలేదు, కనీసం ప్రశాంతంగా ఇక్కడ ఎన్నికలు నిర్వహించుకునే దానికైనా వీళ్ళు సహకరిస్తారా లేదా అనేది ఈ తెలుగుదేశం పార్టీ కార్యకర్తల్లో ఒక రకమైనటువంటి అనుమానం. దీన్ని మాత్రం ఎంతకీ జీర్ణించుకోలేకపోతున్నారు. వాళ్ళకై వాళ్ళే సమాధానం చెప్పుకుంటున్నారు. పార్టీ దగ్గర నుంచి అయితే వీళ్ళకి భరోసా కల్పించలేకపోతున్నారు. ఇది రెండో అంశం. ఇక మూడో అంశం ఏంటంటే ఇది చాలా డేంజరస్ మ్యాటర్. డబ్బులకి టిక్కెట్లు అమ్మేసుకున్నారు కొన్ని స్థానాల్లో. ఇది వాస్తవంగా చెప్పాలంటే ఇది తెలుగుదేశం పార్టీ తప్పు కాదు, చంద్రబాబు నాయుడు గారి తప్పు కాదు, లోకేష్ గారి తప్పు కాదు. తెలుగుదేశం పార్టీ కార్యకర్తలే ఒక కుక్కను పెంచి పోషించుకున్నారు ఒక మూడేళ్ళగా. ఆ కుక్క ఏం చేసిందంటే ఒక రెండు సంవత్సరాల నుంచి నాకు పార్టీ ఆఫీస్ నుంచి ఇన్ఫర్మేషన్ ఉంది, పార్టీ ఆఫీసులో ముఖ్యులు చెప్పారు, ఇదిగో ఈ టిక్కెట్లు కన్ఫామ్ అయిపోయినాయి ఆల్రెడీ, ఇదిగో నా దగ్గర లిస్ట్ ఉంది, నా సర్వే రిపోర్ట్ ఉంది అని చెప్పి చాలా సందర్భాల్లో మీకు ఒక విషయాన్ని ఎక్కిచ్చేశారు. ఇక్కడే ఆయన చెప్పింది ఏంటంటే చంద్రబాబు నాయుడు గారు డబ్బుకు ప్రాధాన్యత ఇస్తున్నాడు, యాభై కోట్లు నాకు చూపించమంటున్నాడు, ఇరవై కోట్లు నాకు చూపిస్తేనే టికెట్ ఇస్తానంటున్నాడు అని చెప్పేసి ఆ వ్యక్తే మీ మైండ్ని ట్యూన్ చేసేసాడు. అంతెందుకండి, మొన్న పుంగనూరు టికెట్ రామచంద్రారెడ్డి కాదు రామచంద్ర యాదవ్కి ఇస్తున్నాడు, అంటే బాబుకి కాదు రామచంద్ర యాదవ్కి ఇవ్వబోతున్నాడు. రామచంద్ర యాదవ్ దగ్గర కోటాను కోట్ల డబ్బు ఉంది, అందుకని ఇప్పుడు పుంగనూరులో ఖచ్చితంగా డబ్బుండే వ్యక్తే పోటీ చేయాలి, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డితో పోటీ పడటం అంటే అంత సామాన్యమైన విషయం కాదు, అందుకని బాబు గారిని తప్పించేసి రామచంద్ర యాదవ్ని తీసుకొని వస్తున్నాడు. దాని తగ్గట్టుగా చర్చలు జరుగుతున్నాయి. రామచంద్ర యాదవ్ ఒప్పుకోవట్లేదు, ఇంకో కోటీశ్వరుని తీసుకొస్తాడని ఆ వ్యక్తే మీకు చెప్పింది.
ఆ వ్యక్తే మీకు ఏం చెప్పాడు? పార్టీ ఆఫీస్ నుంచి పక్కా ఇన్ఫర్మేషన్ ఉంది. తర్వాత దెందులూరులో చింతమనేని ప్రభాకర్ గారికి టికెట్ ఇవ్వట్లేదు, ఇంకో కార్పొరేట్ శక్తిని తీసుకొని వస్తున్నారు, అక్కడ బీసీ ప్రయోగం చేయబోతున్నారని చెప్పింది కూడా ఆ వ్యక్తే. ఈ అన్ని అంశాల్లో కామన్గా అతను మీకు చెప్పింది ఏంది? డబ్బుకి ప్రభావితం అయిపోతుంది తెలుగుదేశం పార్టీ అని చెప్పి. అయితే ఇక్కడ మిమ్మల్ని నేను ఒక క్వశ్చన్ అడుగుతాను, ఆయన ఏం చెప్తున్నాడు, మీరేం వింటున్నారు, మీరేం తిరిగి అడుగుతున్నారు అనేది నాకైతే అర్థం కాల. ఆయన పార్టీ ఆఫీస్ నుంచి కీలకమైన వ్యక్తులు నాకు సమాచారం ఇస్తున్నారు అని ఆయన పదే పదే చెప్తున్నప్పుడు మీరు వాడు జుట్టు పట్టుకుని అడగాల, మా పార్టీ ఆఫీసులోని కీలకమైనటువంటి సమాచారాన్ని ఎవడరా నీకు లీక్ చేసింది అని చెప్పి, అంతే కదా. మరి వాడికి లీక్ చేయగలిగిన వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారికి లీక్ చేస్తారు కదా. పోనీ మీరు మీ అధినాయకత్వానికన్నా చెప్పాలి, ఇలా ఎవరో పార్టీ ఆఫీస్ నుంచి కీలకమైన సమాచారాన్ని ఆయనకి ఇస్తున్నాడంట. ఏంటి, పెద్ద పెద్ద ఛానల్కి, టీవీ ఫైవ్కి, ఏబిఎన్కి, ఇంకా కొన్ని పెద్ద పెద్ద శాటిలైట్ ఛానల్కి ఇవ్వనటువంటి సమాచారాన్ని వెంకటకృష్ణ గారికి, ఇలాంటి పెద్ద పెద్ద జర్నలిస్టులకి ఇవ్వనటువంటి సమాచారాన్ని అతనికి తీసుకుపోయి పార్టీ ఆఫీస్ నుంచి నేరుగా ఇచ్చి చాలా చోట్ల డబ్బు ప్రభావం చూపించేటటువంటి నాయకుల్ని చంద్రబాబు నాయుడు గారు సెలెక్ట్ చేస్తున్నారు అని చెప్పేసి రెండు సంవత్సరాలుగా అవగాహన లేకుండా మీ మీద రుద్దడానికి ప్రయత్నించారు. దాని ఫలితంగా ఈరోజు పార్టీ తీసుకున్నటువంటి, అంటే భవిష్యత్తును దృష్టిలో పెట్టుకొని చంద్రబాబు నాయుడు గారు తీసుకున్నటువంటి కొన్ని నిర్ణయాలని మీరు జీర్ణించుకోలేకపోతున్నారు. దాని తప్పు చంద్రబాబు నాయుడు గారిది కాదు, మీరు నమ్మిన వ్యక్తిది, మీది కూడా అందులో భాగంగా. వాస్తవమే, ఇప్పుడు డబ్బు లేనిదే రాజకీయం చేయలేని పరిస్థితి. అలా అని చెప్పి అందరికీ డబ్బున్న వాళ్ళకేం టికెట్లు ఇవ్వలేదు కదా. ఆయన పార్టీని నమ్ముకున్న వాళ్ళందరికీ టికెట్ల అవకాశం అయితే కల్పించాడు కదా. కొన్ని చోట్ల మార్పులు సహజంగా జరుగుతాయి. కాబట్టి ఏంటంటే ఇప్పుడు మీరు వీటినన్నిటినీ ఆలోచించుకొని ఇంట్లో కూర్చొని గమ్ముకున్నారు. ఏం జరుగుతుంది పార్టీలో అనేది మీకు అర్థం కావట్లా. దానికి తగ్గట్టుగా ఎప్పుడు ఇంటరాక్షన్లో ఉండేటటువంటి చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు కొంచెం మీతో కొంచెం డిస్టెన్స్ మెయింటైన్ చేస్తున్నారు అనేది అయితే వాస్తవం. దానికి తగ్గట్టు కొన్ని ప్రాబ్లమ్స్ అయితే అక్కడ ఉన్నాయి. ఈ టిక్కెట్ల అలాకేషన్ ఒకటి, తర్వాత వచ్చి పొత్తులకు సంబంధించిన విషయము, ఎక్కడైతే అసమ్మతులు ఉన్నాయో వాళ్ళందరినీ బుజ్జగించుకునేటటువంటిది చాలా ఉన్నాయి. భవిష్యత్తు కార్యాచరణ, ఈ ఈ విషయాల మీద వాళ్ళు కొంచెం సీరియస్గా దృష్టి పెట్టి ఉండొచ్చు. మీకు ఎప్పుడు సమాధానం చెప్పాలో ఆ టైంలో ఖచ్చితంగా వాళ్ళైతే సమాధానం చెప్తారు. ఇందులో మీరు ఎవరో చెప్పిన దాన్ని నమ్మేసి ఏదో మీరు ఊహించేసుకోవటం అనేది మంచిది కాదు. ఉత్సాహంగా పనిచేయండి. బాబు గారు, లోకేష్ గారు ఎటువంటి పరిస్థితుల్లో మీకైతే అన్యాయం చెయ్యడు. దయచేసి ఎవరికీ అన్యాయం చేయడు. కొన్ని సమస్యలు ఉన్నట్టయితే కొంత నిజంగా కూడా పార్టీ నిర్ణయాల్లో ఒక నాలుగు నిర్ణయాలు తీసుకుంటే ఒక నిర్ణయం తప్పు జరగచ్చు.
అది వాళ్ళే సర్దుబాటు చేసుకుంటారు. ఇక్కడ మెయిన్ ప్రాబ్లం వచ్చింది ఏంటంటే, నేను పార్టీ పెద్దలకు కూడా తెలియజేస్తున్నాను, మీరు కార్యకర్తలను విస్మరించకండి. మీకు ప్రజల్లో ఏదో బలం వచ్చేసిందని చెప్పేసి కార్యకర్తల్లో ఉండేటటువంటి అనుమానాలని మీరు గాలికి వదిలేశారంటే చాలా చాలా ప్రమాదాలు వస్తాయి. అనేక సార్లు మీరు కార్యకర్తలను విస్మరించి ఎదురు దెబ్బలు తిన్న సందర్భాలు కూడా చాలా ఉన్నాయి. కాబట్టి ఈ మూడు అంశాలకు సంబంధించి తెలుగుదేశం పార్టీ పెద్దలు కూడా ఒక క్లారిటీ ఇస్తే చాలా బాగుంటుందని నేను కూడా ఆశిస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.